ఏమండి, మీ నాన్నగారికి ఈ వయసులో ఇంత పంతం పట్టింపు ఎందుకు? సంసారం అన్న తర్వాత కుటుంబంలో నలుగురు ఆడవాళ్ళు ఒక చోట చేరిన తర్వాత కష్ట సుఖాలు సుఖ దుఃఖాలు మాట్లాడుకుంటాం కదా. అవన్నీ వెంటనే వదిలేస్తారు. ఆ మాటలను పట్టించుకొని మనుషులను శపథాలు చేయడం, మనుషుల మీద ద్వేషాలు పగలు పంచుకోవడం ఏం బాగుంటుంది? మీరే చెప్పండి. ఇంతకీ మావయ్య గారి కోపం ఎవరి మీదనా? కొడుకు మీదనా, కోడల మీదనా, లేకపోతే మనవళ్ళ మీదనా?
అంది సుశీల.
చూడు సుశీల, మా నాన్నగారి స్వభావం గురించి మీకు అంటే మీ నాన్నగారికి మీ అమ్మగారికి ముందే చెప్పాను కదా. అయితే మీరెవ్వరూ నా మాటలు పట్టించుకోలేదు, చాలా తేలికగా తీసుకున్నారు. ఆయన ఎంత ఉదారంగా ఉంటారో అంత పట్టుదలగా ఉంటారు. ఆయనకు ఆత్మాభిమానం చాలా ఎక్కువ.
అన్నాడు సురేష్.
కాదనడం లేదండి, పొరపాటు అయింది, నోరు జారింది, ఆయనకది తప్పు అనిపించింది. పెద్దవారు గనక నాలుగు చివాట్లు పెట్టేసి వదిలేయాలి. అయినా తప్పులు క్షమించడమే కదా పెద్దవారంటే. తప్పు చేసిన వారికి అదే పెద్ద శిక్ష. అయినా అది వదిలేయండి. ఉన్న ఒక్కగానొక్క కొడుకు తండ్రిని పట్టించుకోలేదంట, కోడలు ఆలనా పాలన చూడడం లేదంట అని లోకులు పలు రకాలుగా మనల్ని తప్పుపడతారు. అందుచేత మీకు పిల్లలకి 3 రోజులు సెలవు వచ్చింది కదా, మీరు ఇంకొక 3 రోజులు సెలవు పెట్టండి. అందరూ రామచంద్రాపురం వెళ్దాము, మామగారి యోగక్షేమాలు కనుక్కుందాము, ఆయనని ఒప్పించి మన ఇంటికి తీసుకుని వచ్చేద్దాము. ఏమంటారు?
అంది సుశీల. భార్య సూచనని కాదనలేకపోయాడు సురేష్. రాజయ్య సునీత ఏకైక కుమారుడు సురేష్. రాజయ్య పూర్వీకులు రామచంద్రపురం జమీందారులు. అయితే తరతరాలుగా తమ స్థిరాస్తులను దాన ధర్మాలకి, గుడులు గోపురాలు కట్టించడానికి, వాటి నిర్వహణ కోసము, రాజకీయాల కోసము హరింపచేసి రాజయ్య చేతికి 25 ఎకరాల మాగాణి, 5 ఎకరాల కొబ్బరి తోట వచ్చింది. అందరూ ఎన్ని విధాలుగా చెప్పినా రాజయ్య రాజకీయాలకి మాత్రం పోలేదు. డిగ్రీ చదువుకొని వ్యవసాయం చూసుకుంటూ బీదవారికి విద్యాదానం చేస్తున్నాడు. ఆ తర్వాత సునీతని వివాహం చేసుకున్నాడు. సునీత కన్నవాళ్లు కూడా సంపన్నులే. వివాహ సమయంలో కూతురికి 7 వారాల నగలు, బాలతొడుగు పెట్టారు. అంతేకాదు, పసుపు కుంకుమ నిమిత్తం ఆమె పేర ఆ రామచంద్రపురంలో 10 ఎకరాల మాగాణి, 5 ఎకరాల పండ్ల తోటని ఇచ్చారు. సునీత చదివింది హై స్కూల్ చదువైనా ఆమెకు లోకజ్ఞానం ఎక్కువ, మనస్తత్వం బాగా తెలుసు. దాన ధర్మాలలో భర్తకు తీసిపోదు. సురేష్ మాస్టర్ డిగ్రీ చేసి అదే కాలేజ్లో ప్రొఫెసర్గా జాబ్ సంపాదించాడు.
తన క్లాస్మేట్ సునీతని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఈ విషయం తన తల్లిదండ్రులకు చెప్పాడు. సుశీల తండ్రి కాలేజీ లెక్చరర్. కులం గోత్రం అన్నీ సరిపోవడంతో సురేష్ తల్లిదండ్రులు కూడా అడ్డు చెప్పలేదు. సాంప్రదాయం ప్రకారం పిల్లని చూడ్డానికి రమ్మనమని సునీత తల్లిదండ్రులు సుబ్బయ్య, సత్యవతి రాజయ్య దంపతులను ఇంటికి ఆహ్వానించారు.
పిల్లలు ఇద్దరూ ఇష్టపడ్డారు. ఇక చూడవలసింది కులం గోత్రం, జాతకాల పొంతన. అవి కూడా నప్పాయి. ఇక మేమొచ్చి చేసేదేముంది?
అన్నారు రాజయ్య దంపతులు. కాగా సునీత తల్లిదండ్రులు బలవంతం మీద రాజయ్య దంపతులు పిల్లని చూడ్డానికి వచ్చారు. కోడలికి వివాహ సమయంలో తాము పెట్టవలసిన నగల గురించి తెలుసుకునేందుకు సునీతమ్మ, ఇంతకీ మీ అమ్మాయికి ఇప్పటి వరకు నగలు ఏం చేయించారు అని అడిగింది.
మా అమ్మాయి పల్లెటూరులో పుట్టలేదు, పట్నంలో పుట్టి పెరిగింది. పట్నంలో నాగరికులు ఎవ్వరూ గంగిరెద్దులాగా నగలు వేసుకుని తిరగరు. మా అమ్మాయికి ఇచ్చిన అమూల్యమైన ఆభరణం చదువే
అంది సత్యవతి గర్వంగా. ఆ మాటలకి సునీత మనస్సు చివుక్కుమంది. అది కాదండి, మా అమ్మగారు ఉద్దేశం ఏమిటంటే అని ఏదో చెప్పబోతాడు సురేష్. మాటల మధ్యలో మాట్లాడవద్దని సన్నని సైగ చేసింది సునీతమ్మ. పెళ్లి ముహూర్తాలు నిర్ణయించుకుని వచ్చారు. వివాహానంతరం గృహప్రవేశం, గ్రామ సంతర్పణ, అన్నదానం లాంటి కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిపించాలని రాజయ్య గారు రామచంద్రాపురంలో అన్ని ఏర్పాట్లు చేశారు.
అయితే వివాహానంతరం గృహప్రవేశం, రిసెప్షన్ గ్రామంలో కాదు పట్నంలో జరిపించాలని, అది కూడా మీ కొత్త బంగళా అయితే మీ కొలీగ్స్
అంతా వస్తారని సత్యవతి కూతురు సుశీలతో సురేష్కి చెప్పించి బలవంతంగా ఒప్పించింది. తన పంతం నెగ్గించుకుంది. అది తెలుసుకున్న రాజయ్య ఎంతగానో బాధపడ్డారు. అల్లుడిని తన చెప్పు చేతల్లో పెట్టించుకుంటున్నందుకు సత్యవతి ఎంతగానో సంతోషించింది. శ్రావణమాసం పూజలకి రామచంద్రపురం తీసుకువచ్చింది సత్యవతి. వారికి సురేష్ తన తల్లిని కన్నవారు వివాహ సమయంలో పెట్టిన 7 వారాల నగలు, పసుపు కుంకుమ నిమిత్తంగా కొని ఇచ్చిన భూములను చూపించాడు. సునీతమ్మ నగలు చూసి తల్లి కూతుర్లు ఇద్దరూ మురిసిపోయారు. ఆ నగలన్నీ తన కూతురు పరం చెయ్యాలని సత్యవతి కూతుర్ని ఉసిగొలిపింది. అత్తగారిని కాకాపట్టి మంచితనం చేసుకోమని చెప్పింది. తను కూడా వియ్యపురాలిని మంచి చేసుకుని అభిమానం చొరకొనాలని ప్రయత్నించసాగింది.
రాజయ్య గారి తన కొడుకుకి ఉద్యోగం రాగానే పట్టణంలో పెద్ద బంగ్లా కొని దానిలో అన్ని వసతులు కల్పించారు. కారు కూడా కొని ఇచ్చారు. సుశీలమ్మ కోడల్ని తన చర్యల్ని అన్నీ గమనిస్తూనే ఉండేది. తన అభిప్రాయాలను భర్తకు చెప్పింది. సురేష్ దంపతులకు ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద మనవడికి 8 ఏళ్ళు, చిన్న మనవడికి 5 ఏళ్ళు రాగానే రాజయ్య గారు తన భార్య సలహా ప్రకారం తనకు వంశపర్యంగా సంక్రమించిన సిద్ధ చరాస్తులు అమ్మి ఆ సొమ్మును ఇద్దరి మనవల పేరున బ్యాంకులో వేసి సురేష్ని గార్డెన్గా పెట్టారు. తండ్రి చర్యలు అర్థం కాక సురేష్ ఎంతో విచారించినా సుశీల మాత్రం పరమానందం చెందింది. ఇది జరిగిన కొద్ది రోజులకే సునీతమ్మ గారు గుండెపోటుతో మరణించారు. సత్యవతి కూతురుతో, అమ్మా, మేము బయలుదేరుతున్నాము.
అల్లుడు గారు ఏరి? మీ ప్రయాణం ఎప్పుడు? ఏమోనమ్మా, ఇంకా తెలియదు. మామగారిని అడగాలి. ఆయన్ని ఈ కష్ట సమయంలో ఒంటరిగా వదిలి వెళ్ళలేము కదా. ఆయన పట్నం ఎప్పుడు వస్తారో ఏంటో. ఇక మీదట మా మామగారి బాగోగులు మేమే చూసుకోవాలి కదా. అయినా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మాదే. అవును తల్లి, ఇక నీ జీవితాంతం ఆ ముసలాయనకు నీ సేవలు తప్పవు.
అటుగా వస్తున్న రాజయ్య చెవున ఈ సంభాషణ పడింది. ఆయన మనస్సు ఎంతగానో బాధపడింది.
చూడమ్మా, మీ అమ్మాయి జీవితం మామగారికి సేవలు చేయవలసిన అవసరమే రాదు. ఈ క్షణం నుండి మీ అమ్మాయి గడపన ఏనాడు కాలు మోపను. ఆమె చేతి మంచినీళ్ళు కూడా ముట్టను. మీరు నిత్యంతగా ఉండండి అని రాజయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అతని మాటలు విని సత్యవతి, సుశీల కంగుతుంటారు. సురేష్కి ఈ విషయం తెలిసి ఎంతగానో బాధపడతాడు.
ఇక మీదట మా నాన్నగారు నా ఇంటి గడప కూడా తొక్కరు.
అదేంటి బాబు అలా అంటావు? ఇప్పుడు ఏమైందని అలా దిగులు పడుతున్నావు?
మా నాన్నగారి పంతం పట్టింపు మీకు తెలియదు.
అలా సంవత్సర కాలం గిర్రున తిరిగిపోయింది. సురేష్ భార్య సలహా ప్రకారం కుటుంబంతో రామచంద్రాపురం చేరుకున్నారు. నాన్నగారు బాగున్నారా? మర్నాడు ఉదయం సుబ్బయ్య, సత్యవతి వచ్చారు. వారి రాకకి రాజయ్య, సురేష్ ఎంతగానో ఆశ్చర్యపోయారు.
మరి ఏమీ లేదు అన్నయ్య గారు, మీ యోగక్షేమాలు అల్లుడు గారు అమ్మాయి ద్వారా తెలుసుకుంటున్నాము.
స్వయంగా ఓసారి మిమ్మల్ని చూసిపోదామని వచ్చాము
అని సత్యవతి అంటుంది.
అత్తగారి నగల్ని కూతురు పరం చెయ్యాలని సత్యవతి కూతుర్ని ఉసిగలిపింది.
సుశీల అత్తగారి 7 వారాల నగల గురించి భర్తని అడిగింది. వాటి గురించి సురేష్ తండ్రిని అడిగాడు.
అవి బ్యాంక్ లాకర్లో ఉంటాయి. నువ్వు మీ అమ్మే కదా ఆపరేట్ చేసేది.
ఇక సురేష్ బ్యాంకు వెళ్ళి బ్యాంకు లాకర్ ఓపెన్ చేసి చూశాడు. అందులో నగలు లేవు, ఒక పేపర్ మాత్రమే ఉంటుంది. దానిని తీసుకువచ్చి రాజయ్యకు చూపించి తండ్రికి విషయం మొత్తం చెప్పాడు. సురేష్ ఆ కాగితం మీద ఏముందో అని చదువుతాడు. సునీతమ్మ వీలునామా. మాకు ఆడపిల్లలు లేరు గనుక కూతురైనా కోడలైనా మా సురేష్ భార్య మాత్రమే. మా కన్నవారు నా వివాహ సమయంలో బాలతొడుగుగాను 7 వారాల నగలు, పసుపు కుంకుమ నిమిత్తంగా 10 ఎకరాల మాగాని, 5 ఎకరాల పండ్ల తోట రామచంద్రాపురంలో నా పేరును కొని ఇచ్చారు. ఇవన్నీ కోడలికి ఇవ్వాలి అనుకున్నాను. కాగా మా కోడలు సునీతకి అత్తమామలు అంటే గౌరవం, భక్తి, అభిమానం ఏమాత్రం లేవు. ఆమె పట్టణంలో పుట్టి పెరగడం వల్ల ఆమెకు పల్లెటూరు వారంటే చులకన, చదువు లేని వారంటే చిన్నచూపు. వృద్ధాప్యంలో మమ్మల్ని ఆదరిస్తుందన్న నమ్మకం లేదు. చేతిలో డబ్బు ఉండి పిల్లల చేత నిరాదరణ పొందిన వారి కోసం మా పినతండ్రి కొడుకు పట్టణంలో అన్ని వసతులు సౌకర్యాలతో ఓల్డేజ్ హోమ్ నిర్మించ తలపెట్టి ఆ విషయం నాతో చర్చించాడు. అతడు తలపెట్టిన మంచి కార్యక్రమం నాకు బాగా నచ్చింది. నేను అతనితో చెయ్యి కలిపాను, భాగస్వామినయ్యాను. నా 7 వారాల నగలు అమ్మి అతనికి ఆ సొమ్మునిచ్చాను. మా కోసం గదులు కేటాయించుకున్నాము. నా పేరును ఉన్న పండ్ల తోటలు నా తదనంతరం ఓల్డేజ్ హోమ్కి చెందాలని ఈ నా వీలునామా రాయించి రిజిస్ట్రేషన్ చేయించడమైనది. నామాలోని వివరాలు విని అంతా కొయ్యబారిపోయారు. అది సుశీలమ్మ గారి వీలునామా. ఈ కథ.